ఉంటే వెళ్ళిపోండి, ఓటు వేయాల్సి ఉంటే లోపలికి వెళ్ళండి.
ఈరోజు మనం తిరుపతి జిల్లా రేణిగుంట మండలం తారకరామా నగర్ లో ఉన్నాము. మనం ఇక్కడ ఓటింగ్ చేస్తున్నటువంటి ప్రజలందరూ కూడా సజావుగా ఓటింగ్ చేస్తున్నారు అనేది ఇక్కడ మన వాతావరణం అయితే చాలా బాగుంది. అదేవిధంగా ఇక్కడ ఈ స్థానిక సిఐ గారు కూడా మనతో ఉన్నారు. ఆయన ఏ విధమైనటువంటి భద్రతా చర్యలు తీసుకున్నారనేది సార్ మాటల్లోనే విందాం. సార్, మీరు ప్రజలకు ఏ విధంగా భద్రతా చర్యలు ఇస్తున్నారు?
ఓటర్లు పోలింగ్ స్టేషన్స్ కి ప్రశాంతంగా రావడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఎక్కడ వాళ్ళు భయపడాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళు వాళ్ళ పోలింగ్ బూత్కి వచ్చి ఓటు వేసుకొని ప్రశాంతంగా వాళ్ళ ఇళ్ళకి కూడా వెళ్ళొచ్చు. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా గట్టి చర్యలన్నీ కూడా మా ఆఫీసర్స్ ఉన్న ఆదేశాల మేరకు అన్ని కూడా చేయడం జరిగింది. ఎక్కడ ఎటువంటి సంఘటన కూడా ఇప్పటి వరకు లేదు. ప్రశాంతంగా అయితే జరుగుతుంది.
సార్ అయితే మనకు చెప్పడం జరిగింది, ప్రశాంతంగా ఓటింగ్ జరుగుతా ఉంది, ప్రజలందరూ కూడా తమ ఓటు హక్కుని కరెక్ట్ గా వినియోగించుకుంటున్నారు అనేది కూడా సార్ మనకు చెప్పడం జరిగింది. అదే విధంగా మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఏం జరిగింది. తారక రామానగర్ లో చాలా ప్రశాంతంగా అయితే పోలింగ్ జరుగుతా ఉంది. అదే విధంగా ఇక్కడ ప్రజలతో కూడా మనం అడిగి తెలుసుకుందాము. ఇక్కడ చూసినట్లయితే ఈ ఆడవాళ్ళందరూ కూడా లైన్ లో ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాము, వాళ్ళు ఎన్ని గంటలకు వచ్చారు, ఏం సమస్య అనేది. అమ్మా, మీరు ఎన్ని గంటలకు వచ్చారు? ఓటు ఓటు మిమ్మల్ని ఓటు వేయమని ఎవరైనా బెదిరించారా? ప్రశాంతంగా మీ ఓటు హక్కును మీరు వినియోగించడానికి వచ్చారు. ఎన్ని ఎన్ని గంటలకు వచ్చారు? నీళ్ల సదుపాయం అంతా కలిగించారా?